కందిపప్పు కలర్ ఏ విధంగా ఉంటుంది కదా, కానీ ఇదేంటిదయ్యా అంటే బ్లాక్ నల్ల కంది. ఇందాక బ్లాక్ రైస్ చూశారు కదా, ఇందాక బ్లాక్ రైస్ అక్కడ ఉంది కదా. ఈ బ్లాక్ రైస్లో ట్రెడిషనల్ వెరైటీ. ఈ కంది ఏంటిదంటే ఇంకా తయారు కాలేదు ఇంకా. ఓకే, ఇంకా తయారు కాలేదు, మీకు చూపించడానికి కూడా కనిపించదు అది అప్పుడే. ట్రెడిషనల్ వెరైటీ బ్లాక్ నల్ల కంది అంటాం దీన్ని. ఏమని? నల్ల కందులు. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు హెల్త్ పరంగా ఎప్పుడైనా కానీ ఒక అద్భుతమైనది ఏంటంటే మనకి ఈ వచ్చారు అందరూ రైట్. సో వృక్షాయుర్వేదం ఏం చెప్తుంది? ఆయుర్వేదాలలో రకరకాలు బ్లాక్ ఉండేటువంటిది ఏదైనా కానీ అత్యద్భుతమైంది, సూపర్ ఎనర్జీ, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి దానికి. బ్లాక్ నల్లది. కాలా కాలా रहने वाला कभी का, का कौन से भी खाओ वो మెడిసినల్ ప్రాపర్టీస్ ज़्यादा रहता है. క్యూ కాయకు ఎందుకు నలుపులో అంత కపిలావు కపిలావు అంటారు చూసారా, నల్ల రంగు ఆవు. అది నాలుగు లక్షలంట ఐదు లక్షలంట అంటే ఆ లక్షలంటే ఎందుకు అన్ని లక్షలు దానికి?
నలుపు ఇందాక చెప్పా కదా, ఎప్పుడు కూడా నలుపు అనేది సూర్యుడి నుంచి వచ్చేటువంటి యొక్క, మీరు బ్లాక్ షర్టు కానీ బ్లాక్ ప్యాంట్ కానీ వేసుకుంటే ఏమవుద్ది, ఎండలోకి వెళ్తే డైరెక్ట్ సన్లైట్ పడి ఇంకా సన్ స్ట్రోక్ ఎక్కువ తగులుతూ ఉంటుంది. ఎందుకు? అది బ్లాక్ అనేది ఏం చేస్తుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇక్కడ కూడా బ్లాక్ ఏదైనా కానీ, క్రాప్ ఏదైనా, రైస్ అయినా కానీ, దీని యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి దాని లోపల బ్లాక్. సో సన్లైట్ నుంచి ఎక్కువ ఎనర్జీని, ఎక్కువ పవర్ని తీసుకొని స్టోర్ చేసుకునేటువంటిది. అది ఆవైనా వేరే క్రాప్స్ ఏవైనా సరే కానీ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ తీసుకుంటాయి. ఓకే, సో ఇది బ్లాక్ కందులు. సో దీని యొక్క డిస్టెన్స్ ఇది ఒక eight feet distance, plant to plant two feet ఉంటుంది మొత్తం అంతా కూడా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సన్లైట్ సన్లైట్ అంటే వర్షాధారితంగా రెయిన్ ఫాల్డ్, ఓన్లీ వర్షాధారితంగా పండుతుంది. వీటికి నీళ్లు పెట్టాల్సినటువంటి యొక్క అవసరం లేదు. ఆ పక్కన ఉన్న దానికి వరి చేనుకి ఏం కావాలి, నీళ్లు కావాలి. ఒక ఒక కేజీ వడ్లు పండాలంటే ఎంత కావాలో తెలుసా? ఐదు వేల లీటర్లు నీళ్లు కావాలి. Very good. ఎన్ని ఎన్ని వేలు? ఐదు వేల లీటర్లు. ఫైవ్ థౌ ఒక క్రాప్ ఒక క్రాప్ డ్యూరేషన్ లోపట ఒక కేజీ మనం బియ్యం తింటున్నాం కదా, ఒక కేజీ బియ్యం ఇన్ని పండడానికి ఐదు వేల లీటర్లు నీళ్లు కావాలి. అదే బాస్మతి అయితే ఏడెనిమిది వేలు కావాలి. ఎంత నీళ్ళని వేస్ట్ చేస్తున్నాం మనం? ఎన్ని వేల లీటర్లు అంటే చూడండి, ఈ దానికి ఓన్లీ పైనుంచి పడ్డటువంటి వర్షపు నీళ్ళే సరిపోతాయి. చిరుధాన్యాలు ఉంటాయి, మిల్లెట్స్ అంటాం కదా, ఆ మిల్లెట్స్ ఇంకా తక్కువ, ఇంకా తక్కువ దానికి బాగా ఎనర్జీగా. ఎందుకో మరి రైస్ తింటేనేమో మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మిల్లెట్స్ తింటే ప్రాబ్లం రాదు, అంటే బాగా ఎనర్జీస్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని అంటారు. ఎందుకంటే ఎక్కువ ఎండలో ఉండి తక్కువ నీళ్ళల్లో పెరిగేటువంటి దానికి ఏదైనా కానీ ఎనర్జీ లెవెల్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ అగ్రికల్చర్ అనేది not only ఇది ఓన్లీ వ్యవసాయం పనిచేయడమే కాదు, ఇది దీంట్లో అద్భుతమైనటువంటి ఒక సైన్స్ ఉంది దీంట్లో లోపల. దానికి తెలుసుకోక మనకేందంటే రైతుకు తెలిసినంత కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్ కూడా తెలివై. వాస్తవంగా ఒక రైతు అంటే ఒక రైతులో ఒక ఇంజనీర్ ఉంటాడు, ఆ డిజైన్ చేసుకుని ప్లానింగ్ చేసుకుని, ఓ డాక్టర్ ఆయనలోనే ఉంటాడు, అన్ని కోణాలు దాంట్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక ఈ ప్రొఫెషన్లో ఎన్ని రకాలైనటువంటి ఒక మిక్సింగ్ ఉంది. రైతు ఎప్పుడైతే కరెక్ట్గా పండించి రైతు ఎప్పుడైతే శుభ్రంగా ఇస్తారో జనాలు అప్పుడు బాగుంటారు, లేకపోతే గోల్ గోయిందా, తర్వాత కరోనా లాంటివన్నీ వస్తూనే ఉంటాయి. ఓకే, సో ఇది ప్యాడీ. ఇక్కడ మీకు చెప్పా కదా, పైనుంచి అంతా కూడా నీళ్ళు అనేది పైనుంచి ఊట వస్తూ ఉంటుంది కనుక మనం ఈ విధంగా దీన్ని డిజైన్ చేసుకున్నాం. ఇదంతా గ్రాస్. ఓకే, ఏం గ్రాస్ ఇది? Super Napier, super Napier. So ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ పొలం చుట్టూ ఏం పెట్టాం మనము? బంతి. ఈ బంతి ఎప్పుడు కూడా పెట్టాడు చూడండి, మీరు ఇంట్లో మొక్కలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా బంతి అనేది పురుగులకి సంబంధించి ఇన్సెక్ట్స్ ఏవైతే ఉంటాయో మిత్ర పురుగులు అంటాం కదా, ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఓకే, బార్డర్ క్రాప్నంతా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది, ఏ రోగం రాకుండా ఉండడానికి. ఓకే, ఫ్రెండ్లీ క్రాప్ అది.
ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మడిలో కనిపిస్తుంది కదా, ఇది ఉల్లినారు. ఉల్లిపాయల రేట్ పెరుగుతున్నాయి కదా బాగా ఇప్పుడు. ఇది ఆనియన్ సీడ్స్. ఇందాక పొద్దున్న నువ్వులు చూశారు కదా, నువ్వుల్లాగా ఇంత ఇంత సీడ్ ఉంటుంది. దీన్ని ఏం చేస్తాం, ఫస్ట్ చల్లుకొని ఇలా నారు తీసుకున్న తర్వాత ఈ మొక్కలు పీకుతాం అనమాట. ఓకే, ఇది ఇలా పీకి ఒక్కొక్క ప్లాంట్ ఏం చేస్తామంటే, అక్కడ బెడ్లు చేసాం కదా, యాక్చువల్లీ ఈరోజు పెడదాం అనుకున్నాం, అటు పని అంతా అటే అయిపోయింది. ఆ బెడ్స్ చేసాం కదా, ఒక one two three four inches four ఇంచెస్కి ఒక్కొక్కటి చొప్పున నాటుతాం. ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా నా నాటుతాము. తర్వాత ఒక్కొక్కవేళ డ్రిప్ సిస్టమ్ లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇలాగే మళ్ళు తయారు చేసి దాంట్లోనే నాటి నీళ్ళు పెట్టేస్తారు. వరి ఎట్లా పండిస్తున్నాం అట్లే. అది దాదాపుగా ఒక సెవెంటీ డేస్ నుంచి నైంటీ డేస్ ఆ టైం కల్లా దుంప వస్తుంది. ఆనియన్ రావడానికి ఇంత ప్రాసెస్, మళ్ళీ మళ్ళు తయారు చేయాలి, చేయాలి. ఒక సందర్భం అనుకుంటారు రైతు కష్టం ఎట్లుంటుందంటే, గాడిద కష్టంలాగా మొత్తం ఇవన్నీ తీసుకొచ్చి అన్నీ చేసి బెడ్లు చేసి అన్నీ చేసి మూడు నెలలు పండించి నీళ్లు పెట్టి కలుపులు తీసి ఇవన్నీ చేస్తే ఆ రూపాయి రెండు రూపాయలు కూడా అమ్ముకో, రూపాయి రెండు రూపాయలు సంచులు అక్కడికి వెళ్ళిన కూలి ఖర్చులు కూడా రావు. పీకడానికి ఎంత ఖర్చు అవుద్ది, ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుద్ది, మూడు నెలలకి ఎవరు ఇవ్వాలి, డబ్బులు ఎవరు ఇవ్వాలి? రైతులు చచ్చిపోతారు చచ్చిపోతారు అంటే ఊరినే చచ్చిపోతారా? దీని వెనక ఇప్పుడు పొద్దున్న నుంచి చూస్తేనే మీకు ఇంత కష్టం అనిపిస్తుంది కదా. సో డబ్బులు లేని రైతులు అట్లే ఇప్పుడు మీరు కొట్టిరు కదా, కొడితే భుజాల నొప్పులు చేతుల నొప్పులు వస్తున్నాయి వస్తున్నాయి ఏదో ఒక పని చేస్తే దురద పెట్టడాలుగా. సో మరి ఒక అన్నం మెతుకు రావడానికి అది మూడు నెలల రూపాయలు, మూడు నూట ఇరవై రోజుల రూపాయలు సాకి దాన్ని అది చేసి నాట్లేసి ఇంత మందులు కొట్టి అన్నీ చేసి మనం అన్ని పండించి కంచంలోకి వచ్చిన తర్వాత ఒక్కోసారి ఏం చేస్తాం, ప్లేట్ మే ఆనే కే బాద్ క్యా కర్తా, జ్యాదా హో గయా ఫేక్ దో. ఏ ఒక చిన్న మెతుకు రావడానికి ఎంత కష్టం ఉందో చూసిరా దీంట్లో లోపల కృషి. కనుక ఎప్పుడు కూడా ఏదైనా డబ్బులు ఎక్కువైతే పడేయచ్చు, తప్పేం లేదు, అన్నం మాత్రం పడేయకండి, అర్థమైందా? డబ్బులు పడేసినా కానీ ఏమనుకోని పోయాడు, అన్నం పడేస్తే ఇంత కష్టము, ఇంత వాటరు, ఇంత శ్రమ, ఇవన్నీ కూడా ఎనర్జీస్ అన్నీ కూడా వేస్ట్ అనమాట. సో ఇక్కడ మనకేం చేయాలి, ఎప్పుడు వీలైనంత వరకు ఆహార పదార్థాలని వేస్ట్ చేసేటువంటి పని పెట్టుకోవద్దు ఎప్పుడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ఈ ఫామ్కి సంబంధించినటువంటి ఒక ఇరిగేషన్ సిస్టమ్ అంతా ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తాం మొత్తం అంతా. ఆ డ్రమ్స్ ఉన్నాయి కదా, మాకు సంబంధించినటువంటి యొక్క మెడిసిన్స్ మొత్తం అంతా కూడా దీంట్లోనే తయారు చేస్తాం. ఓకే, తయారు చేసి దాంట్లో ఫిల్టరేషన్ కిందికి పంపించేసి ఆ చెత్త పేడ కదా, ఆ పేడ పైపులలోకి వెళ్తే మొత్తం అంతా జామ్ అయిపోతుంది, మొత్తం అంతా బ్లాక్ అయిపోతుంది. సో ఇక్కడ ఫిల్టర్ చేసుకొని ఆ శాండ్ ఫిల్టర్ అంటాం దాన్ని, పెద్దదానికి ఉంది కదా దాన్ని శాండ్ ఫిల్టర్. ఇక్కడికి రండి, ఇది డ్రిప్ సిస్టమ్. ఎప్పుడైనా కానీ డ్రిప్ సిస్టమ్, ఇది డ్రిప్ సిస్టమ్ ఎట్లా డిజైన్ చేసుకుంటాము అని అంటే మీకు దీని లోపల టూ టైప్స్ ఉంటాయి. ఓకే, ఆ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఆ ట్యాంకుని ఏమంటాం అంటే శాండ్ ఫిల్టర్ అంటాం. మనకి బావిలో నుంచి వస్తాయి, పక్కన బావి ఉంది, మీరు చాలామంది చూడ చూడ చూడకపోయచ్చు. ఆ బావిలో నీటిలో వచ్చినప్పుడు ఏమవుద్ది అంటే అంతా డస్ట్ ఫామ్ అవుతుంటుంది మొత్తం కిందకి వెళ్ళి భూమిలో నుంచి. ఆ పైపులలో బ్లాక్ అవుద్ది అని చెప్పి దాంట్లో ఇసుక ఉంటుంది, ఆ ఇసుకలో కింద నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. సో ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి మొత్తం. ఓకే, సో ఇక్కడ మనకి సంబంధి గ్రావిటేషన్ ఫోర్స్ తోటి ఇక్కడ వెంచూరి అని ఉంటుంది ఇటు సైడ్, ఇది వెంచూరి. ఓకే, ఇది ఫిట్ ఇది ఫిట్ చేయాలి, క్లీనింగ్ చేసి ఫిట్ చేయాలి ఇది మొత్తం. ఓకే, ఈ వెంచూరి అనే దాంతో ఏం చేస్తామంటే గ్రా వ్యాక్యూమ్ ప్రెజర్ వస్తుంది అక్కడ తిప్పిన తర్వాత, ఆ ప్రెజర్ తోటి ఇది మిక్సింగ్ చేసుకొని పొలం అంతా కూడా వెళ్ళిపోద్ది. లేకపోతే ఏం చేయాలి, డ్రమ్ముల్లో పెట్టుకొని నీళ్ళు పోసుకున్నట్టు పోసుకోవాల్సి వస్తుంది. ఓకేనా, మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కానీ అంటే మనకు సంబంధించినవన్నీ కూడా ఇట్లా తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం ఇది. ఓకే, సో మనకి ఇప్పుడు మీరు ఇందాక పొద్దున్న బెల్లము అవన్నీ ఉన్నాయి కదా, దీనికి ఆ ఫామ్కి కావాల్సినటువంటి ఒక ఇంప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు అన్ని రకాల మెటీరియల్స్, మందులు తయారు చేయడానికి ఉపయోగపడే మెటీరియల్స్ మొత్తం అంతా కూడా దీంట్లో పెట్టుకుంటాం. ఓకేనా, సో ఇది దీని పక్కన ఏంటి ఇంకోటి ఏంది, తీగ జాతి ద్రాక్ష. అవి ఇప్పుడు గుంతలు తీసాం పెట్టాలన్నమాట మొత్తం అంతా కూడా. సో ఈరోజు కూరగాయలు కూడా మీతోటే పెట్టిద్దాం అనుకున్న కుదరలేదు అది. ఓకే, సో ఇదంతా కూడా పందిరి. దీంట్లో ఒకటి ఏం వేసుకుంటాము, గ్రేప్స్, గ్రేప్ ఆల్రెడీ గ్రేప్ ప్లాంట్లు ఉంటాయి, ఒకటో ఒకటో ఏమి ఉండాలనుకుంటా. తర్వాత బీర, సొర, కాకర, పొట్ల ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుంటాం. ఇక్కడ తర్వాత రెండో విషయం ఏంటిదంటే ఇవి బావిది. మీకు ఒక మంచి ప్లాంట్ గురించి చెప్తాను రండి. మంచి అద్భుతమైన ప్లాంట్. ఎప్పుడైనా మీ ఇంటి దగ్గర ఎండాకాలం ఏసీ లేకపోయినా కానీ ఒక్క మొక్క ఉంటే చాలు, సూపర్ ఏసీ అనమాట. ఓకే, మీకు ఆ గోడ పక్కన ఒక క్రీపర్ కనిపిస్తుందా? ఈ గోడ పక్కన ఇక్కడ ఇక్కడ చెట్టు కింద, ఈ చెట్టు కింద అదే అదే ఆ క్రీపర్ ఆకులు కనిపిస్తున్నాయి కదా, అదే అక్కడ పెట్టాం కదా, అది సముద్రపాల అంటుందండి. సముద్రపాల उसको उसको समुद्रपाला ही बोलते हैं। वो क्या बोले तो गिलाई बोलते हैं।
Giloy.
Okay okay,
This is for fever, right?
Fever नहीं नहीं नहीं. మీకు ఇంటి పైన కానీ ఎక్కడైనా కానీ బాగా ఎండాకాలం లోపల ఇలాంటి రేకుల షెడ్లు కానీ ఇంకేదైనా మీ బిల్డింగ్ ఉన్నా కానీ ఈ చెట్టు వేసుకుంటే పైకి ఎక్కేస్తుంది మొత్తం అంతా. घर के ऊपर चले जाता पूरा. कितना टा कितना ठंडा रहता बोले तो उतना ठंडा रहे, ఏసీ भी काम नहीं करेगा. ఓకే, ఈ రేకుల షెడ్ మీద వేసుకొని మంచి రాత్రి ఉదయం పన్నెండు గంటలకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లకు మీరు రూమ్లో ఉండగలుగుతారా?
కానీ అది వేసుకుంటే చల్లగా చలి పెడుతుంటుంది, అట్లుంటుంది. సో అద్భుతమైన ప్లాంట్, దానికి ఉండేటువంటి ఒక గుణం, ఒక్క మొక్క వేసుకుంటే మొత్తం పాకేస్తుంది మొత్తం. సో ఇప్పుడు అది పెట్టాం. ఓకే, సో ఇది బావి యాక్చువల్లీ థర్టీ ఫార్టీ ఒక ఫిఫ్టీ ఫీటు, ఒక నిమిషం. ఇప్పుడు వా వాటర్ ఉన్న కాడి నుంచి దా దాదాపు thirty to forty feet depth ఉంది, ఇంకా ఇంకా లోతుంది. యాక్చువల్లీ ఇది ఊట బావి అంటారు. మీరు బావిలు ఇప్పుడు ఎక్కడ కనిపిస్తలేవు కదా. ఊట బావి అంటే ఏంటిదంటే సినిమాల్లో ఊర్లలో ఒకప్పుడు చూసేవాళ్ళు కదా మొత్తం అంతా. ఇవి నీళ్ళు అనేది భూమిలో నుంచి ఊరుతూ ఉంటాయి. ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని ఊరుతాయి దీంట్లో. ఈరోజు ఒక థౌజండ్ లీటర్ తీసా అనుకోండి, ఈ థౌ పొద్దున కాలం మళ్ళీ థౌజండ్ లీటర్స్ వచ్చేస్తాయి. ఊట బావి అంటారు. అదంతా చూసారా, అక్కడ మూట కొట్టేది అంటారు దాన్ని. ఆ రాళ్ళు కట్టింది కదా మొత్తం అంతా. వెనకటికి మోటార్లు కరెంటు లేవు, మోటార్లు కరెంట్లు లేవు. పురాణా జమానా మే కరెంట్ नहीं था. इसको कैसे खींचते पानी? मैनुअल से ఏక్ జాన్వర్కు లగాకే, భైంసోకు లగాకే ఎద్దులను గిద్దులను కట్టేసి మూట కొట్టేటువంటి వాళ్ళు. ఇలా కింద బొక్కెనేసి ఆ ఎద్దుతోటి ఇట్లా వెళ్తూ ఉంటే అది బయటికి లాగేస్తూ ఉంటే నీళ్ళు బయట పడేది. ఓ పాట ఉంది చూసారు కదా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే, అది ఒక సినిమాలో ఉంటాయి కదా. వాళ్ళు ఏం చేస్తారు, నీళ్ళు ఇట్లా ఇట్లా లేపుతారు కదా, సేమ్ ఆ టైప్లో తీసుకొచ్చేటువంటిది ఊట బావి అంటారు దాన్ని. సో దీన్ని ఏం చేసినామంటే చిన్నదాన్ని పెద్దగా చేసినాం. యాక్చువల్లీ ఈ పొలానికి మొత్తటికి ఒకటే బోర్ ఉంది, half inch water one inch water మాత్రమే పడ్డాయి. అది ఎక్కడికి కూడా సరిపోదన్నమాట ఫస్ట్ ప్లాన్ చేసుకున్నప్పుడు.
Sir, how many liters of water is used for irrigation daily from this borewell?
Okay చూడండి, ఇక్కడ మంచి క్వశ్చన్ ఇది. ఒక రోజుకి ఎన్ని లీటర్లు వాటర్ అవసరం మీ పొలానికి అంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ మాకు సో మీకే చెప్తా, క్యాల్కులేట్ చేయండి. ఓకేనా? నాకు ఒక Hindi మే బోల్నా, రైట్ రైట్ రైట్.
Hindi, Hindi, Hindi or
ఎంత పడుతుంది అని అంటే ఇక్కడ ఒక్కొక్క ప్లాంట్ దగ్గర ఆ ప్లాంట్స్ ఉంటాయి కదా, మ్యాంగో ప్లాంట్ ఉన్నాయి కదా, మ్యాంగో ప్లాంట్ దగ్గర సుమారుగా ఎయిట్ ఎల్పిహెచ్ డెలివరీ అంటాం దాన్ని. Eight L P H per hour, litre per hour, eight L P H May eight litre per hour. Okay, एक एक घंटे चले तो ड्रिप एक घंटे में एक पेड़ का ने आठ लीटर पानी गिरेगा।
eight liter per
Okay, nearly we have the all four fifty to five hundred plants already there, four fifty. So this one ఈ ఒక ఏక్ minute, four fifty plus hundred, five fifty, six six fifty, nearly seven fifty plants we have.
four fifty into
Okay, nearly seven fifty plants we have, only fruit fruit items. Okay, secondary uh, this one is the uh, uh, grass, uh, fodder and vegetables is there.
fodder.
So uh, nearly that one uh, per hour means so uh, Ten thousand litres
Ten thousand.
every three four days,
Okay, you switch on drip for one hour once in three days.
one hour. Okay, see seven hundred into eight कितना
Okay.
Five thousand five
हुआ? एक
Fifty-six hundred.
thousand six hundred
घंटा चले तो
Fifty-six hundred.
fifty six hundred
ఐదు వేల ఆరు వందల. ఇది ఒక ఇది దీనికి దానికి అన్ని వెజిటేబుల్స్ కలిపితే ఒక ఐదు వేలు. ఓకే, అంటే నియర్లీ మేము ఎవ్రీ త్రీ డేస్కో ఎంతో లెప్పేసుకుంటే దాదాపు ఒక పదివేల లీటర్లు వాడతాం. ఎండాకాలం వీటి యొక్క రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడైతే అంత ఎక్కువ ఉండదు. Ten thousand litres ఈ three
In three days. Three
Three days.
days three
days three days
Once in three days.
days Okay, so ఇదంతా కూడా ఇక్కడ చూడండి.
three days.
అప్పుడు ఏం చేయాలి మరి? వాటర్ లేదు కదా, one inch water, we have the only one inch water, what will you do tell me. So ఇక్కడ బావి తీసి బావి తీయాలని డిసైడ్ అయినాం. ఇక్కడ ఇంత మట్టి ఏం చేసి ఉంటాను చెప్పండి? ఈ మట్టి అంతా ఎక్కడ పోసి ఉండాలి?
అక్కడ పైన
ఫస్ట్ మేము ఎప్పుడైనా పని మొదలుపెట్టినప్పుడు ఏం చేస్తాము అని అంటే ఏ వాటర్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఒక పళ్ళు, సంపులు, గింపులు ఇలాంటివి ఏవైతే ఉంటే తీస్తాం. ఆ మట్టిని మొత్తం అంతా రోడ్ వేస్తాం. పొలంలో ఫామ్ చేయడానికి డైరెక్ట్గా बनाना फार्म में रोड बनाने के लिए यूज कर देगा ये पूरा.
Sir, is it allowed by government to dig a borewell like this for irrigation?
हाँ, अलाउड है, इसमें क्या कौन कौन पूछेगा? अपन क्या खेती में अपने ले रहे.
It is water level, na?
हाँ,
You are taking uh, groundwater.
no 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 problem, we our own land, whatever it will we can do, no problem. Government permission इसका जरूरत नहीं है किसका भी, नहीं होता किधर भी. సో ఇదనమాట. ఈ మట్టినంతటిని కూడా ఏం చేస్తాము, రోడ్ ఫార్మేషన్ లోపల వాడేసుకుంటాం. కన్స్ట్రక్షన్కి సంబంధించిందంతా కూడా మా ఈ మట్టి ఆ లెవెల్ అంతా చేసిందంతా కూడా గోశాలది ఇట్లా ఉంటుండే మొత్తం. ఆ మొత్తం ఆ కింద అంతా చాలా మటుకు లెవెల్ చేసాం. అక్కడ కనిపిస్తుంది కదా, హైట్ కనిపిస్తుంది కదా. సో ఈ మట్టిని మొత్తం తీసుకెళ్ళి అక్కడేసి, రోడ్లకేసి, ఇక్కడేసి మొత్తం అంతా ఈ మట్టిని యూటిలైజ్ చేసుకున్నా. ఇదే మట్టి కొనాలంటే కనీసం నాకు ఓ పది లక్షలు పడుద్ది. ఓకే, పది లక్షల పైన అవుద్ది. కానీ నేను మూడు లక్షల రూపాయల లోపల దీన్ని తవ్వడము, తర్వాత మట్టి పొలంలోకి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకే, అర్థమైంది కదా. ఈ వాటర్ని మొత్తం అంతా ఇప్పుడు ఏం చేసామంటే పైన చెరువు ఉంది, అక్కడ పైకి వెళ్ళండి.
ఇప్పుడు మీ ఇంతకుముందు ఇక్కడ బావి ఉండనా లేకపోతే మీరు
చిన్న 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 బావి, చిన్న బావి పూడిపోయింది. దాన్ని ఏం చేసాం, పెద్దగా చేసాం అనమాట మొత్తం అంతే. సో సార్ హలో సార్, ఇక్కడ ఈ పొలం చుట్టూ ఏంటిదంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ పెట్టాం ఈ బావి చుట్టూ. ఎందుకు అంటే ఉండేటువంటి ఒక ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇదేంటిది? మల్బార్ వేప, Malabar neem. This one is called Malabar neem.
ఓకే, ఆ ప్లాంట్ ఏంటిదంటే మహాగని. మహాగని మహాగనిది స్ట్రైట్గా వెళ్తుంది, వుడ్ ప్లాంట్స్ అన్నమాట. ఇవి మద్ది. ఓకే, స్ట్రైట్ ప్లాంట్స్. కొన్ని కొబ్బరి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ క్రీపరు ఇలా పైకి ఎక్కుతుంది కదా, ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్ తెలుసు కదా. సో ఈ ఈ తీగ అంతా వేస్ట్ కాకుండా ఏం చేయాలి మరి, నేను ఇది కాస్ట్లీ పెట్టాం కదా, సో దీనికి ఏం చేస్తున్నాము, ఈ ప్యాషన్ ఫ్రూట్. ఓకే, సో దీని నుంచి దీనికి బెనిఫిట్ అనమాట మొత్తం అంతా మనకి అడిషనల్ ఇన్కమ్. సో దీని నుంచి ఏమవుతుంది, మద్ది వేప ఇవన్నీ బాగా పెరిగిన తర్వాత సమ్మర్ వచ్చినప్పుడు ఏమవుతుంది, బావి చుట్టూ మొత్తం చాలా డిఫరెంట్ ప్లాంట్స్ పెట్టాం, ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి దీని చుట్టూ మొత్తం అంతా. ఓకే, ఈ సమ్మర్ లోపల ఏమవుద్ది అంటే వాటర్ అనేది ఎవాపరేట్ అవుతూ ఉంటుంది. వాటర్ ఎవాపరేట్ కాకుండా ఉండాలంటే ఏంది, కూల్గా ఉండాలి. కూల్గా ఉండాలంటే బావి చుట్టూ చెట్లు ఉండాలి, వాటర్ ఎవాపరేషన్ తగ్గుద్ది. సో ఈ మద్ది గిద్ది ఇవన్నీ కూడా ఏం చేస్తాయి, వాటర్లో ఉండేటువంటి వాటర్ ప్రాపర్టీ లెవెల్స్ని, మినరల్స్ని పెంచుతాయి అన్నమాట మొత్తం. సో ఆ రకంగా మనకి రెండు రకాలుగా కూడా ఉపయోగం. ఓకేనా. సో ఇవన్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉంటాయి. ఇవన్నీ ప్యాషన్ ఫ్రూటు, మద్ది, రకరకాల ప్లాంట్స్. అక్కడ వెలక్కాయ, ఇంకోటి గుడి చుట్టూ కూడా మనము దేవతా వృక్షాలు, దాదాపుగా రాశివనం నక్షత్రవనం అంటారు, గుర్తుందా? राशि हिंदी हिंदी में बोलते ना, अपन का जातक चक्र बोलते ना, जातक चक्र को क्या रहता, अलग अलग रहता, कर्कट राशि, मकर राशि, एक एक राशि को एक एक प्लांट रहता। और आपको जानकारी आई तो देख सकते हैं, ठीक है। यहाँ पे पूरा nearly twenty seven types of plants is there. Every राशि प्लांट, एक एक राशि को एक एक प्लांट रहता। ओके, वो प्लांट पूरा इधर ही रखा हो। ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం అంతా మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది హనుమాన్ టెంపుల్. సో దీంట్లో రకరకాలైనటువంటి ఒక మొక్కలు దీని చుట్టూ ఉన్నాయి. అక్కడ జిల్లేడు, తర్వాత బిల్వపత్రం, మహాబిల్వపత్రం అంటే మహా మహాబిల్వ అంటారు. బిల్వం వేరే, మహాబిల్వం వేరే, పంచబిల్వ ఐదు రకాలు, ఒకటే ఆకులో ఐదు కోణాలు ఉండేటువంటి మహాబిల్వం అంటారు. మహాబిల్వము, జిల్లేడు, తర్వాత మొగలి పువ్వు తెలుసా? మొగలి పువ్వు, మొగలి పువ్వు, తాటి చెట్టు, రకరకాల అన్ని ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టాం. అన్నీ మెడిసినల్ ప్లాంట్స్ అన్నమాట. ఇవి కూడా టూ టైప్స్. ఒకటి దీంట్లో ఉండేటువంటి ఒక మెడిసినల్ ప్రాపర్టీస్ డిఫరెంట్గా ఉంటాయి, తర్వాత యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. మనకి మనిషికి హెల్త్ హెల్త్ పరంగా చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి వాతావరణం చాలా మారి, గాలి ఎంత చల్లగా వస్తుంది, కారణం ఏంటో చెప్పండి.
కంపేర్ టు అక్కడ నుంచి ఇక్కడికి బాగా
ఇక్కడ బా ఇక్కడ చెరువు ఉందన్నమాట, చెరువులో నీళ్లు చాలా కూల్గా వస్తాయి మొత్తం అంతా. ఓకే, సో తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ బార్డర్ క్రాప్స్. ఓకే, ఎప్పుడు కూడా మీ పొలం లోపల నిరంతరం ఇన్కమ్ రావాలి అని అంటే బార్డర్ క్రాప్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. ఇదంతా కూడా ఇదేంటిది, ఇది టేకు. రెండోది మన దీన్ని ఏమంటాం, బ్యాంబూ, బ్యాంబూ వెదురు, బ్యాంబూ ప్లాంట్. ఏ పూరా బార్డర్ క్రాప్ అయి పూరా ఎప్పుడు పొలం చుట్టూ ఉంటుంది మొత్తం రౌండ్ ఆఫ్లో మీరు గమనించే ఉంటారు మొత్తం. సో ఇది త్రీ ఇయర్స్కి నాకు క్రాప్ వస్తుంది. ఒక ఎదురుకట్టే ఇట్లా ఇట్లా ఉంటాయి అనమాట, తెలుసు కదా వెదురు కర్రలో నిచ్చెనలు చేస్తాము. సో త్రీ ఇయర్స్కి క్రాప్ వస్తుంది. అట్లీస్ట్ నాకు ఒక త్రీ త్రీ ఇయర్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ కట్ చేస్తుంటే ఇక్కడ పిలకలు వస్తూ ఉంటాయి, ఒకటేసారి పోదు ఇది. ఇక్కడ కట్ చేస్తుంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి ఇయర్ అట్లీస్ట్ నాకు ఇంత పెద్ద పొలం లోపల తక్కువలో తక్కువ వేసుకున్న రెండు లక్షలన్నీ వస్తుంది. ఇంత ఇది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించే చెప్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ कम करके बोले तो भी कम से कम एक साल में दो लाख पूरा एडिशनल इनकम है। सो और क्या है, बाहर से कुछ भी नहीं आता, बाहर से कुछ भी नहीं दिखता, బయట ఎట్లున్నాం లోపల ఏం జరుగుతుంది ఎవరికి సంబంధం ఉండదు, కలుపు విత్తనాలు రావు, వేడి గాలు రావు, నా పంటకి ఇబ్బంది ఉండదు, రెండు రకాల ప్రొటెక్షన్ ఉంటుంది మొత్తం అంతా కూడా, ఇన్కమ్కి ఇన్కమ్. ఓకే, ఆ టేక్ ఏంది ట్వంటీ ఇయర్స్కి వస్తుంది అది. నా మన్మలకు ట్వంటీ ఇయర్స్ ఆ వుడ్ ఇంత లావు రా ఇంత రావు రావాలంటే ట్వంటీ ఇయర్స్. అది ఎవరికి పనికి వస్తుంది? మన వాళ్ళకి. మనం తినం, ఇది మనం తింటాం, అది మన మన వాళ్ళు తింటారు. అర్థమైందా? అంతే, ఇంకేం లేదు, అది వాళ్ళకి అనమాట. సో ఇట్లా మేము different plants different Miyawaki system అని ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టంలో కూడా ఇట్లా తయారు చేసి ఉండే మొత్తం అంతా. అది వేరే,
స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయా లేదంటే అంటే ఇప్పుడే స్టార్ట్?
రీసెంట్గా పెట్టాము, ఇది కొత్త ఫామ్ ఇది అంతా. ఓకే, సో ఎవరైనా లేకు లేక్ అందాలు చూస్తా అంటే ఇక్కడ రండి. If you want to see lake birds, ఎవరు దయచేసి మాత్రం చెరువులోకి దిగొద్దు, నాకు ఈత రాదు. <laughs>